ఒకప్పుడు స్వరవరం అనే అద్భుతమైన అడవి ఉండేది. అక్కడ చెట్లు ఎప్పుడూ పచ్చగా మెరిసేవి. నదులు మెల్లగా ప్రవహించేవి. జింకలు పరిగెత్తేవి. కోతులు ఆడుకునేవి. పక్షులు మధురంగా పాడేవి. ప్రతి జీవి అక్కడ సంతోషంగా జీవించేది. కాని ఒకరోజు అకస్మాత్తుగా ప్రమాదం వచ్చింది. అడవిలో భయంకరమైన అగ్ని చెలరేగింది. గాలికి మంటలు వేగంగా వ్యాపించాయి. చెట్లు, పొదలు, గూళ్ళు అన్నీ కాలిపోతున్నాయి. జంతువుల గుండెల్లో భయం నిండిపోయింది. అన్నీ తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అడవిని వదిలి పారిపోతున్నాయి. అదే సమయంలో దగ్గర గ్రామంలోని ప్రజలు పొగను చూసి పరిగెత్తుకొచ్చారు. ఎవరికి దొరికిన బకెటు, గిన్నె, గుడ్డ ఏదైతే ఉందో తీసుకుని మంటలను ఆర్పడానికి ప్రయత్నించారు. అందరూ తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. అడవిలోని ఒక ఎత్తైన చెట్టుపై చిన్న పిట్ట లయ వణుకుతూ కూర్చుంది. మంటలను చూసి ఆమె కూడా పారిపోవాలని అనుకుంది. కాని ఒక్కసారిగా ఆమె మనసులో ఒక ఆలోచన మెరిసింది. నేను వెళ్ళిపోతే నా గూటి కాలిపోతుంది. ఇతరుల గూళ్ళు కూడా కాలిపోతాయి. బహుశా నేను అడవిని మొత్తం కాపాడలేనేమో. కాని నేను ప్రయత్నం చేయకుండా ఎలా ఉండగలను? అలా అనుకుని లయ వెంటనే నదివైపు ఎగిరింది. తన చిన్న ముక్కుతో నీటిలో ముంచి కొన్ని చుక్కలు తీసుకువచ్చి మంటలపై చల్లింది. మంటల్లో మార్పేమీ కనిపించలేదు. కాని లయ ఆగలేదు. మళ్ళీ నది, మళ్ళీ మంటలు. ఇలా పదే పదే తిరుగుతూనే ఉంది. అది చూసిన ఒక పెద్ద కొంగ చెట్టుపై నుంచి నవ్వుతూ అంది, ఓ చిందదానా, నీ చిన్ని నీటి చుక్కలతో ఈ భయంకరమైన మంటలు ఆరిపోతాయని నిజంగా అనుకుంటున్నావా? మొత్తం అడవే కాలిపోతోంది. నీ శ్రమంతా వృధా. లయ చాలా అలసిపోయింది. రెక్కలు నొప్పిగా ఉన్నాయి. కాని ఆమె కళ్లలో ధైర్యం తగ్గలేదు. ఆమె మెల్లగా ఇలా అంది, నాకు తెలుసు, నేను ఒంటరిగా ఈ మంటలను ఆర్పలేనని. నా నీటి చుక్కలు అడవిని మొత్తం కాపాడకపోవచ్చు. కాని ఒక్కటి మాత్రం నిజం. ఇదంతా ముగిసిన తర్వాత నాకు నేను చెప్పుకోగలను, నేను ప్రయత్నం చేశాను అని. చేతులు ముడుచుకొని కూర్చోవడం కంటే చిన్న పనైనా చేయడం గొప్పది. ఆ మాటలకు కొంగ మౌనంగా ఉండిపోయింది. కొంతసేపటికి ఇతర పక్షులు కూడా లయను చూసి ప్రేరణ పొందాయి. వాటూ నీటిని మోసుకొచ్చాయి. జంతువులు, గ్రామస్తులు అందరూ కలిసి ప్రయత్నించడంతో మంటలు క్రమంగా అదుపులోకి వచ్చాయి. అడవి పూర్తిగా నాశనం కాకుండా కాపాడబడింది. లయ చిరునవ్వుతో ఆకాశాన్ని చూసింది. కథ నీతి: అద్భుతాలు ఎదురుచూసేవాళ్లకి రావు, ప్రయత్నించేవాళ్లకు తప్ప. మీ ప్రయత్నం చిన్నదిగా కనిపించవచ్చు, కానీ మీ ధైర్యం తోడైతే ఒకరోజు అదే చిన్న ప్రయత్నమే పెద్ద సమస్యను ఓడిస్తుంది. లయలా ఉండండి. ప్రయత్నం ఎప్పుడూ ఆపకండి.